హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం tata HEXA XM variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న car Tata Hexa XM variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 42,000 కిలోమీటర్లు తిరిగింది. 42,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇక్కడ యూపీలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఎంప్లాయీ యూజ్ చేసినటువంటి కారు. ఈ కారు చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాలకి, ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ఏ స్టేట్కైనా ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ దాదాపుగా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు టైర్స్ 70% అయితే ఉన్నాయి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 16 దాకా అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. 7 సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ కూడా 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు బాడీ పరంగా మొత్తం కూడా 100కి 99% కూడా జెన్యున్ పెయింట్తో ఉంది. ఇక బంపర్లకు ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. అలాగే కారు బాడీ పరంగా 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా అయితే ఉంది. 39,000 కిలోమీటర్లకి లాస్ట్ షోరూంలో సర్వీసింగ్ అయితే అయింది. ఈ కారు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి 42,000 కిలోమీటర్లు అయితే ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా అన్ని కారుతో వచ్చినటువంటి డోర్లు అయితే ఉన్నాయి. ఈ కారు ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర ఢిల్లీలో 6,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 6,75,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బార్గెనింగ్ ఉంది కానీ 10-20 వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉంటుంది. హెవీ బార్గెనింగ్ అయితే ఉండదండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Tata HEXA XM variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. 100కు 100% ఉన్నాయి. Fog lamps, bumper, grill, LED, DRLs ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. మైనర్గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. అలాగే చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలైబిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. చాలా నీట్గా యూజ్ చేసినటువంటి కారు చూడొచ్చు. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. బాడీ కూడా ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. టాటా కార్లు అంటే రస్ట్ అయితే వస్తాయండి. ఈ కారుకి ఎటువంటి రస్ట్ కూడా అయితే లేదండి. కంపెనీ స్టిక్కర్స్తో, కంపెనీ లేబుల్స్తో మొత్తం కార్ అయితే ఉందండి. ఇంకోటి ఏంటంటే ఈ 4 టైర్లు కూడా కార్తో వచ్చినటువంటి టైర్లే అండి. ఎక్కడ టైరు ఇంతవరకు టైర్ మార్చింది అయితే లేదు. కార్తో వచ్చినటువంటి టైర్లు 70% అయితే ఉన్నాయి. అలాగే ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ విషయంలో కూడా స్పేస్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మైలేజ్ మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది చూడొచ్చు. కార్తో వచ్చినటువంటి టైరు యూజ్ చేసింది అయితే లేదండి. కార్ యొక్క బ్యాక్ లుక్ అలాగే రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి కార్ యొక్క రైట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. కార్కి ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకోవడమే. అలాగే ఎలవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. పిల్లర్స్కి ఏసీ వెన్స్ అయితే వస్తాయండి ఈ కార్కి. అలాగే చూసుకున్నట్లయితే కర్టన్స్ కూడా అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే మిర్రర్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూడొచ్చు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ఈ కార్ అయితే అలా ఉందండి. అలాగే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 42,999 కిలోమీటర్లు తిరిగింది. అంటే 1 కిలోమీటర్ తిరిగితే 43,000 కిలోమీటర్లు అండి. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారుకి రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్ ఏసీ అండి. అలాగే మోడ్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది.
మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కూడా అన్నీ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, టైర్ ఒక 70% అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక ఇంజన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చూడొచ్చు, ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. మొత్తం పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో బార్కోడింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2017 manufacturing, 18 registration, Tata Hexa XM variant, 42,000 తిరిగింది. Showroom track, first owner, full insurance, రెండు తాళాలు ఉన్నాయండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 6,75,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.